ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः।
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు శ్రావణ శుక్రవారం వ్లాగ్ అయితే నేను రెండో శుక్రవారం వ్లాగ్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా స్టవ్కి పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం మొత్తం అన్నీ అయిపోయి ఇంకా ఇప్పుడైతే నేను పరమాన్నం అయితే వండుతానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇంకా పిల్లలు వెళ్ళంగానే స్టవ్ అయితే కొంచెం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే పసుపులు రాసి వరిపిండితో బొట్లు అయితే పెట్టానండి. అది ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చూపిస్తాను, నేను ఎలా పెట్టుకుంటున్నానో నేను ఎప్పుడు చూపించలేదు కదా, అందుకని అయితే ఇది షూట్ చేశానండి. నేను సాంగ్ కూడా నేను యాడ్ చేస్తాను. స్టవ్కి పసుపులు రాసి వరిపిండితో ముగ్గులు అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను కాలుకి కూడా పసుపు అది రాసి ఇంకా నా సూత్రాలకు కూడా పసుపు అయితే రాసుకున్నానండి. ఇంకా మన ఇంట్లో పూజలు వ్రతాలు అయినా అందరిలో ఇది కామనే కదండి, ఇంకా అందరూ పసుపు అయితే రాసుకుంటారు కదా. ఇంకా గుళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా. ఇప్పుడైతే ఇంకా పరమాన్నం వండుకోవడానికి అయితే బెల్లము ఇంకా పౌడర్ తెమ్మన్నాను కానీ తినైతే పౌడర్ అయితే తేలేదండి. ఇంకా అందుకని చెప్పి బెల్లం దిమ్మ అయితే ఉంది, ఇంకా దాన్ని అయితే తునుగుతున్నాను. ఒక పక్క అయితే పరమాన్నం అయితే ఉడుకుతుంది.
ఇంకా పరమాన్నం దగ్గరగానే వండలేదనుకోండి, లాస్ట్ టైం కూడా అలాగే ఇంకా సేమియా పొయ్యి మీద పెట్టి ఇటు అటు తిరిగేలో పొంగిపోయిందని చెప్పి ఈరోజు ఇంకా దేవుడి గదిలోకి వంటగదిలోకి తిరగడాలు అలాంటివి ఏటి పెట్టుకోకుండా ఇంకా దగ్గరే ఉండి వండుకున్నానండి. ఎందుకంటే ఈరోజు కొంచెం నాకు పనంతా కొంచెం బేగా అయిపోయింది అనమాట. ఇంకా అందుకని అనమాట ముందు స్నానం చేయడం చేయడమే చీర అది ఏమీ కట్టుకోకుండా నైటీ వేసుకొని ముందు వంట అయితే చేసేసానండి నేను. చేసి పిల్లలకు ముందు క్యారేజ్లు అవన్నీ కట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ చీరనైతే నేను చేంజ్ చేసుకొని పూజ దగ్గరికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నేను ఈ పూజ చేసే టైంకి మధ్యాహ్నంకి లంచ్ కూడా నేను ప్రిపేర్ చేసేసానండి. పెద్ద పాపకి మధ్యాహ్నంకి లంచ్ కట్టాలన్నమాట. అందుకని ఎందుకంటే పూజ మొత్తం అన్నీ చదువుకునేటప్పటికి లేట్ అయిపోద్ది ఇంకా, అందుకని మధ్యాహ్నం వరకు కూడా వండేసుకున్నాను అనుకోండి. నేను ఎంతసేపు పూజలో కూర్చున్నా నాకు టెన్షన్ ఉండదు. ఇంక పరమాన్నం అది వండితే తినైతే తింటారు కదండి, ఇంకా అందుకని చెప్పి ఇంకా తనైతే వేడిగా ఉంటే పరమాన్నం తినేస్తారు. ఇంకా తనకు ఆ పరమాన్నం అయితే ఉంచాను. పెద్ద పాపకు మాత్రం దోశలు వేసి బొంబాయి చట్నీ అయితే చేశానండి. ఇంకా అవి ఏవి నేను షూట్ చేయలేదండి. ఇంకా మార్నింగ్ ఇంకా ఫుల్ బిజీ బిజీ అయిపోతుంది అనమాట. కొంచెం బేగా లెగిస్తే కానీ పనులు అయితే అవ్వవు. నిన్న రాత్రే ఇవన్నీ నేనైతే తీసుకున్నానండి. ఇంకా అవన్నీ మొత్తం ఒక పళ్ళెంలో అయితే సర్దుకున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా తమలపాకులు, ఇంకా గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, అలాగే చిన్న పాపవి పట్టీలు ఉన్నాయి కదండి, ఇంకా అవి. ఇంకా నైవేద్యంగా నేను పరమాన్నం అయితే వండుకున్నాను కదా, ఇంకా అది కూడా ఒక చిన్న గిన్నెలోకి అయితే పెట్టేసుకొని ఇంకా దేవుడి సామాన్లు అన్నీ పెట్టుకుంటున్నానండి. అన్నీ తెచ్చుకున్నట్టే అనుకుంటాము కానీ మర్చిపోతాం కదా, అందుకే ముందు ప్రతిదీ తెచ్చి నేను దేవుడి మూల అయితే పెట్టుకున్నాను అనుకోండి, ఇంక పదిసార్లు లెగక్కర్లేదు. పిల్లలు ఉన్నారనుకోండి ఏదైనా అడిగినా గబుక్కుని ఇస్తారండి. ఇంక పిల్లలు కూడా లేరు, ఇంకా తిన కూడా బయటికి వెళ్ళారు. ఇంకా వరివి కంకులువి తోరణం అయితే ఉంది కదండి, అది కడతానన్నారు తిను తెల్లవారి నుంచి. ఇంకా తినొస్తారేమో అని చూస్తున్నాను, ఇంకా తినైతే రావట్లేదు. అది పైకి ఎక్కి కట్టాలన్నమాట. నిన్ననే అనుకున్నాము మెయిన్ గేటు చిన్న గేటు ఎదురుగా కడదామని, ఇంకా తను వస్తే కడతారులే ఇంకెందుకు అని చెప్పి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసాను. ఇంకా ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి, ఇంకా మ్యూజిక్ కూడా యాడ్ చేస్తాను, మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది కదా అందుకనేసి. ఇంకా నేను పూజ సగంలోనే ఉన్నానండి. ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చారనమాట. ఇంకా అమ్మవారు ఏమమ్మా నాకైతే తీసుకొని వచ్చి ఇంటి ముందు తోరణం కడతానని చెప్పావు, కట్టకుండా పూజ చేసుకుంటున్నావా ఏంటి అని చెప్పి మా ఆయన గారిని పంపించినట్టున్నదండి. తనైతే నేను ఇంకా పూజ చేసుకుంటున్నాను వచ్చారనమాట. అది కడదామన్నావు ఏమీ కట్టలేదు అనేసి అడుగుతున్నారు నన్ను. ఇంకా సర్లే అయితే ముందు ఈ పని ఏదో చేసేసుకుందాము, మరి ఇంకా వరి కంకులతోని శుక్రవారం తోరణం కడతాననేసి మరి నాతోని పలికించావు, అది చేయకుండా మళ్ళీ ఎందుకు పూజ చేసుకుంటున్నాను అనేసి ఇంకా వచ్చారా ఏటని అనుకున్నానండి నేను. ఇంకా అనుకొని అయితే కట్టేద్దాం అన్నారు తెను. ఇంక ఇది కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి. ఇది కట్టడానికి చాలాసేపు ఆలోచించి ఆలోచించి కట్టామన్నమాట. ముందు సరిపోద్ది అనుకున్నాము, కాకపోతే ఇది కొంచెం లెంత్ అయితే చిన్నదైనట్టు అనిపించిందండి. ఇది ఇంకా ద్వారబంధం అనుకోండి మేకులకు పెట్టేస్తే సెట్ అయిపోద్ది, కానీ ద్వారబంధానికి పెట్టేటట్టు మాకు ఇక్కడ మెస్ అయితే ఉందండి. ఇదిగో చూడండి, ఇంకా మెస్ ఓపెన్ చేసి పెట్టాలంటున్నారు మా ఆయన గారు. అయినా ఇంకా మన ఇంటి దగ్గరికి, మన మెయిన్ డోర్ దగ్గరికి అయితే మనుషులు తిరుగుతూ ఉంటాం కదండి, అక్కడికి ఇంకా పక్షులు అవి రావడానికి అంత ఇష్టపడవు కదండి. అందుకని ఇలా బయటనే పెడితే వాటికి కూడా ఫ్రీగా ఉంటుంది. అందులోకి మాకు పక్షులు ఈ గట్ల మీదకి వచ్చి వాటర్ తాగడము, ఏదైనా రైస్ అది నేను పెట్టినా తినడం ఇవన్నీ చేస్తూ ఉంటాయి. ఇలా దగ్గరలోనే పెట్టుకుంటే అవి కూడా వస్తాయి అని చెప్పి ఇంకా ఈ మాకు చిన్న గేటు పైన అయితే పైపులు లాంటివి ఉన్నాయి, నేను దానికి పెట్టమన్నాను. కాకపోతే తినేమన్నారంటే ఇంకా అలా పెట్టినా సరే గేట్ మీద పడిపోయి తీసి వేసినప్పుడు గేటు ఈ ధాన్యంకి తగిలి అవన్నీ రాలిపోతాయి, వద్దు చాలా పైకే పెట్టేద్దాము అనేసి అన్నారు. ఇదిగోండి కట్టడం అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. అసలు కామెంట్స్ అయితే ఎవ్వరు చేయట్లేదు. ఇలా మెయిన్ గేట్కి ఎదురుగా అయితే పెట్టామన్నమాట, మా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. మనం ఇంట్లోని ఏ పూజలు చేసుకున్నా, వ్రతాలు చేసుకున్నా, లేదు అంటే చాలామంది లక్షవారం లక్షవారం పూజలు అవి బాగా నిష్టగా చేసుకుంటారు కదండి. ఇంకా అలా చేసుకునేటప్పుడు మన ఇంట్లో ఒక శుభకార్యం లాగే చేసుకోవాలన్నమాట. గడపల దగ్గర నుండి పసుపులు రాసి బొట్లు పెట్టుకొని మనము ఆ దేవతా మూర్తులనైతే మనం ఆహ్వానించాలి కదండి. ఇంకా ఇల్లంతా మంగళప్రదంగా ఉండాలి అని అంటే మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి మొత్తం ఇల్లంతా దేవుడి గదితో సహా మొత్తం అంతా మనం పసుపు కుంకాలతో అలంకరించుకొని, ఇంకా నార్మల్గా అయితే మామిడి తోరణాలు అవన్నీ కడతారు కదండి. ఇవన్నీ మనము చేస్తున్న పూజలోని మనకి మనం దేవతల్ని ఆహ్వానిస్తూ పూజలు చేస్తున్నట్టండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగైతే అనుకుంటారు. నేను అనుకున్నదైతే మీకైతే చెప్తున్నానండి. మనము మన మనసులో మనం ఇప్పుడు కూర్చున్న తర్వాత అయినా ఇప్పుడు అమ్మవారికి మనం పూజ చేస్తున్నాం కదండి, అమ్మ నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావా, నేను పెడుతున్నది మొత్తం అంతా, నేను ఇచ్చే హారతిని, నేను వెలిగించే దీపాన్ని, అలాగే నేను నీకు అందిస్తున్న ధూపాన్ని, అలాగే నేను నీకు పెట్టిన నైవేద్యాన్ని మొత్తం అంతా నువ్వు స్వీకరించమ్మా అని చెప్పి మనం అమ్మవారిని మనసులో తలుచుకొని అమ్మవారు మన ముందు వచ్చి కూర్చున్నట్టుగా భావించుకున్న తర్వాత మనం పూజనైతే చేసుకుంటాం కదండి. ఇంకా అందరూ ఇలాగే చేస్తారండి. అమ్మవారు మనం పిలిచి మన ముందు కూర్చుంటే మన అమ్మవారికి మనం అన్నీ సమర్పిస్తున్నట్టు కంపల్సరిగా అందరం పంచోపచార పూజ అయితే కంపల్సరిగా చెయ్యాలండి. షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలతో మనం ఎప్పుడూ రోజు చేయలేము. కానీ పంచోపచారాలనైనా మనం మనసులో తలుచుకొని ఒక ఐదు ఉపచారాలనైనా మనం ఆ ఎదురుగా కూర్చున్న అమ్మవారికి సమర్పిస్తున్నట్టయితే మనం భావించి అమ్మవారిని స్వీకరించమని చెప్పిన తర్వాతే మనం పూజ అయితే చేసుకోవాలండి. నేనైతే అలాగే చేసుకుంటాను, అందుకని మీతో నేనైతే చెప్తున్నాను అన్నమాట. నాకు ఉన్నంతలో నీకు పూజ చేయడానికి నాకు ఇంతటి శక్తినైతే ఇచ్చావు తల్లి, మమ్మల్ని చల్లగా కాపాడు, ఎలాంటి ఆపదలు రాకుండా చూడు అని చెప్పి మనము మనసులో ఏమనుకుంటున్నామో అవన్నీ మనమైతే మన ఎదురుగా ఉన్న అమ్మవారికి అయితే మనమైతే చెప్పుకున్నాం అనుకోండి, కంపల్సరిగా మనం చెప్పుకుందైతే మ మనకి అమ్మవారు అయితే నెరవేరుస్తుంది అనేసి నేనైతే నమ్మకంగా మీకైతే చెప్తున్నానండి. ఇంకా లలితమ్మకు కూడా మీరు పూజ చేసుకున్నారనుకోండి, లలిత పారాయణ చేసుకుంటే కూడా మీకు చాలా రిజల్ట్ అయితే వస్తుందండి. మీలో ఎవరైనా ఏదైనా అనుకొని చేస్తే మాత్రం తప్పకుండా చెయ్యండి. ఎందుకంటే నేను నలభై ఒక్క రోజులు కంటిన్యూస్గా నేనైతే చేశానండి. ఒకసారి నేను నిజంగా నేనైతే ఏమీ తలుచుకోకుండా చేశాను. ఆ నలభై ఒక్క రోజులు దీక్ష అనేది నేను ఎందుకు చేశానో కూడా నాకే తెలియదు అనమాట. కానీ తెల్లవారు మూడో గంటకే నాకైతే తెలివి వచ్చేది. ఆ మూడు గంటలకి లెగిసి మొత్తం నేను అంతా క్లీనింగ్లు అన్నీ చేసుకొని నలభై ఒక్క రోజులు నేను కంటిన్యూస్గా చేశానండి. ఎందుకో కానీ మరి అప్పుడు నాకు ఆ టైంకి నాకు డేట్ కూడా రాలేదన్నమాట. మరి అమ్మవారి మహిమో ఏమో తెలీదు, కానీ నేను మనసులో ఏమీ అనుకోకుండా చేశాను. కాకపోతే నాకు ఇంట్లో ఉన్న లోటు అనేది అయితే తీరిందండి. ఇంకా అమ్మవారికి మనం మనకున్న లోటుపాట్లు అనేవి భగవంతుడికి కంపల్సరిగా తెలుస్తాయి కదండి. అందుకని నేనైతే చెప్తున్నాను మీతోని. ఇంకా రెండవ శ్రావణ శుక్రవారం పూజ అయితే ప్రశాంతంగా అయితే పూర్తయిందండి. ఇంకా మూడో వారం అసలైన హడావిడి అయితే ఉంటుంది. ఇంకా మూడో వారం వరకు వెయిట్ చేయాలి జనాలు అందరూని. ఈ ఆషాఢం అంతా ఇల్లులు క్లీన్ చేసుకోవడం చేసుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత ఈ శ్రావణ మాసం పూజ కోసమే చాలామంది వెయిట్ చేస్తారు కదండి. ఇంకా నాకు తెలిసిన వాళ్ళైతే కొంతమంది ఈరోజే వరలక్ష్మి పూజ అయితే చేసుకున్నారండి. అంటే వీలు పడలేని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళైతే ఈ వారం చాలామంది చేసుకున్నారు. ఇంకా కొత్త పెళ్లి కూతురులతో కూడా ఈరోజు చాలామంది అయితే చేయించారండి. ఇంకా పంతులు గారులు వాళ్ళు అయితే ఈ వారం చేయించమని చెప్పారంట. మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చేసుకున్నారండి. ఇంకా ఏ వారం అయినా పర్వాలేదండి, వీలు పడలేనప్పుడు ఇంకా మనం మాత్రలు అవి వేసుకొని చేసుకొని ఆ టెన్షన్ అది పడే కన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకునే కన్నా మనకి ఎప్పుడు వీలైతే ఆ శుక్రవారమే ఇంకా అమ్మవారిని అయితే తలుచుకొని అమ్మవారికి పూజ చేసుకోవడం అయితే చాలా మంచిదని నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే నేను ఇంతకుముందు ట్యాబ్లెట్లు అలాంటివన్నీ వేసుకునేదాన్ని, కానీ ఈ మధ్య నాకు ట్యాబ్లెట్లు అవి వేసుకుంటే నాకు కూడా కొంచెం బాగోట్లేదండి. ఇంకా నాకు కూడా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి అన్నమాట. అలా ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటే అస్సలు బాగోట్లేదు. అందుకని మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నానండి. మనకి వీలైనప్పుడే మనం పూజ చేసుకుంటే మంచిది. అలా ట్యాబ్లెట్లు అవి వేసుకోవడం అంత మంచిది కాదండి, నా ఒపీనియన్ అయితే మీకు చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి మా ఆయన గారు అయితే స్నానంకి అయితే వెళ్ళి వచ్చేటప్పటికి పరవాన్నం ఇందాక వండంగానే దేవుడికైతే తీసాను కదండి. ఇంకా మిగిలిందైతే ఇలాగ హాట్ బాక్స్లో అయితే వేసి పెట్టాను అనమాట. ఇంకా తనైతే వస్తే ఇంకా తను తినేస్తారు. ఇంకా నేనైతే ఇంక మొలకలు అయితే తినేసానండి ఈరోజు. తెల్లవారి నేను వంటది చేస్తానని చెప్పాను కదండి. నేను వండుకున్నవి అయితే మీకైతే ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి రసం అయితే పెట్టాను. నార్మల్గానే పెట్టానండి రసము, ఎందుకంటే ఇంకా రైసు రసము కాబూలి శనగలు వండేటప్పుడు ఇంకా పప్పు వండితే ఇంకా హెవీ అయిపోద్దని చెప్పి ఇదిగోండి కాబూలి శనగలు వంకాయ కర్రీ కూడా చేశాను. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికైతే బంగారమ్మ మొత్తం దేవుడి మూల సామాన్లన్నీ తీసైతే ఇదిగోండి క్లీన్ చేసిందనమాట. ఇంకా పాపవైతే పట్టీలు ఉన్నాయి కదండి, ఇవి అమ్మవారి దగ్గర అయితే తమలపాకులో పెట్టయితే అమ్మవారికి చూపించాను. పసుపు కుంకుమ అది వేసుకొని ఇందాక పూజ అది చేశానండి. ఇంకా పాపకి పసుపు అది రాసి ఇంక పట్టీలు అయితే పెడుతున్నాను. నేను కొత్తగా ఎప్పుడు పట్టీలు కొన్నా సరే పిల్లలకి కాలుకి పసుపు అది రాసిన తర్వాత ఈ పట్టీలను అయితే పెడతానండి. ఇంకా నాకైతే సెంటిమెంట్ అనమాట పెట్టడం. మీలో ఎవరైనా ఇలాగ పెడితే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మేము కూడా ఇలాగే పెడతాం అక్క అని కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇప్పుడు ఫోర్ థర్టీ అయిపోయిందండి. పాప అయితే ట్యూషన్కి అయితే బయలుదేరిపోతుంది అనమాట. ఇంకా పాపకైతే ఇప్పుడు పెట్టించుకుంటావమ్మా లేకపోతే నైట్కి వచ్చాక పెట్టాలా అని అడిగాను. అడిగితే ఏమో మమ్మీ ఇప్పుడే పెట్టి మమ్మీ అనేసి అన్నది. వాళ్ళ డాడీ ఏమో ఒక పక్క నుంచి ట్యూషన్కి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఎందుకు అవన్నీ చేస్తున్నావు అని అడుగుతున్నారు. ఇంకా మన ఇంట్లోని ఆడపిల్లలు కూడా లక్ష్మీదేవులే కదండి. ఇంకా శ్రావణ మాసం పూజలు చేసుకునేటప్పుడు వాళ్ళకి ఇంకా స్కూళ్ళు అవి ఉంటాయని నేను ఎప్పుడు పెట్టనండి. కానీ వరలక్ష్మి పూజ రోజు మాత్రం ఇద్దరికి కాలుకైతే పసుపులు అయితే కంపల్సరిగా నేను రాస్తానండి.
మీ ఇంట్లో కూడా ఆడపిల్లలకి ఇలాగా పసుపులు అవి మీరు రాస్తారా? రాస్తే కనుక నాకు కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నాకెందుకో సెంటిమెంట్ అండి.
వరలక్ష్మి పూజ రోజు మాత్రం తెల్లవారు ఇద్దరు పిల్లలకి అయితే కాలుకి అయితే పసుపులు రాస్తానండి. ఇంకా మిగతా రోజుల్లో రాసుకోమంటే రాసుకోరు కదా. ఇంకా చిన్నప్పుడు అయితే మాత్రం ప్రతి శుక్రవారం ఇద్దరికి పసుపులు అయితే రాసేదాన్ని. అయితే అప్పుడు చిన్నప్పుడు కదండి బాగా రాయించుకునేవారు మొత్తం అన్నీ, నేను ఏం చేసినా ఏమి అనేవారు కాదనమాట. ఇంకా నేను చేసేవైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీలో ఎవరైనా కనుక ఇలా చేస్తే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇంక ఇంతేనండి. ఇంకా పట్టీలు పెట్టిన తర్వాత అయితే పాప ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. నాకు ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇంకా వీడియోలు అవి నేను ఏం షూట్ చేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలన్నా తప్పకుండా ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుంది కదండి, ఇంకా అక్కడ మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. చేస్తే నా వీడియో మీరు హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి నా వీడియోకి హైప్ ఇవ్వడం వల్ల ఇంకా చాలా మందికి అయితే నా వీడియో అయితే సజెస్ట్ అవుతుందండి. అందుకనే నేను పదే పదే మీకైతే వీడియోస్ చూస్తున్నప్పుడు అయితే చెప్తున్నానండి నేను, ఓకేనా? రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్. మా పాపకి రెండు కాళ్ళకి పెట్టిన తర్వాత అయితే పైకి లేసి అయితే గెంతిందండి. కాకపోతే ఇంకా అది నేనైతే షూట్ చేయలేదన్నమాట, వీడియో పెడితే ఒప్పుకోదని.